దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కూడినటువంటి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఈనాడు చదవబడినటువంటి కీర్తన భాగము 61వ అధ్యాయము 2వ వచనం. నా ప్రాణము తల్లడిల్లగా భూ దిగంతముల నుండి నీకు మొర్రపెట్టుచున్నాను. పైన 1వ వచనంలో అంటారు, దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. ఎక్కడి నుండి మొరపెట్టుచున్నాడు? భూ దిగంతముల నుండి. ఆ యొక్క భక్తునికి అన్ని శ్రమలు వచ్చినాయి, అంత ఆపదలో ఉన్నాడు, అంత కష్టములోను అంత దుఃఖములో ఉన్నాడు. అక్కడ నుండి ప్రభువుకి మొరపెడుతూ ఉన్నాడు. అయ్యా, నాకు కలిగినటువంటి శ్రమను బట్టి, నాకు కలిగినటువంటి దుఃఖమును బట్టి నేను రాజసింహాసనమును విడిచిపెట్టి భూదిగాంతములకు చేరవలసి ఉన్నాను, చేరి ఉన్నాను. అక్కడ నుండి నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థనకు చెవియొగ్గి ప్రభువా, నాకు జవాబును దయచేయి ప్రభువా అని ప్రార్థిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనము కూడా సంతోషమప్పుడే దేవునిని స్తుతించేటువంటి వారిగా మనం ఉండకూడదు. శ్రమలు వచ్చినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు మనము కూడా దేవునికి అధికముగా ప్రార్థన చేయవలసిన వారమై ఉండాలి. ఎందుకంటే దేవుడు భూదిగాంతముల నుండి నీవు ఎక్కలేనంత ఎత్తైన పర్వతం మీదకి ఎక్కించటానికి సమర్థుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఈ దినమున శ్రమల్లో ఉండవచ్చు, నువ్వు ఈ దినమున దుఃఖములో ఉండవచ్చు, నీవు ఈ దినమున ఇబ్బంది పడవచ్చునేమో, కానీ దానిని బట్టి నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ పక్షమున, నీ కుటుంబము పక్షమున దేవుడు ఒక అద్భుత కార్యమును జరిగించబోతున్నాడు. హల్లెలూయా.
అది ఎవరు ఊహించలేనటువంటిది. ఒక ఉన్నతమైనటువంటి దీవెన ఆశీర్వాదమును ప్రభువు మనకు అనుగ్రహించబోతున్నాడు.
ఆశీర్వాదం. ఆమేన్.
చుట్టుపక్కల ఉన్నవారు సైతము ఆశ్చర్యపోయే విధముగా ప్రభు మనలను, మన కుటుంబాలను మార్చబోతున్నాడు.
ఆశీర్వదిస్తా.
అంటున్నాడు, నేను భూ దిగంతముల నుండి, భూమి యొక్క అడుగు భాగముల నుండి నేను నీకు మొరపెడుతున్నాను. ఎందుకో తెలుసా? చదవండి. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము.
ఉన్నత ఎక్కించుము.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మన దేవుడు అటువంటి సమర్థుడు. ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి మనల్ని ఎక్కించేటువంటి దేవుడు మన దేవుడు. 4వ వచనం అంటారు, యుగ యుగములు నేను నీ గుడారములో నివసిస్తాను, నీ రెక్కల చాటున దాగుకొందును అంటున్నాడు.
యుగయుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగు.
హల్లెలూయా. ఆయన రెక్కల క్రింద ఆశ్రయిస్తే మనకే ప్రమాదము జరగదు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయమున్నది. ఆయన రెక్కల కింద మనకు నెమ్మది ఉన్నది. ఆయన రెక్కల కింద మనకు సమాధానం ఉన్నది. అందుకని ఆయన రెక్కల క్రింద మనము నివసించాలని మనందరము కూడా కోరుకోవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. కోడి తన పిల్లలను శత్రువు వారికి పడకోకుండా ఎట్లా దాచుకుంటుంది? గ్రద్ద ఆకాశము నుండి వీటిని చూసి దిగి వస్తున్నప్పుడు ఆ కోడి ఒక సౌండ్ చేస్తుంది. అవన్నీ కూడా దాని రెక్కల క్రిందకి వెళ్ళిపోతాయి. ఆ గ్రద్ద యొక్క ప్రయాస అంతా కూడా వ్యర్థమైపోయి మళ్ళా తిరిగి పైకి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. నీవు దేవుని యొక్క రెక్కల క్రింద ఉండాలంటే అనుదినము నీ కుటుంబంలోనూ నీలోనూ ప్రార్థన ఉండాలి. ఆయన రెక్కల కింద నువ్వు దాగి ఉన్నట్లయితే నీకు క్షేమము కలుగుతుంది. ఏ శత్రువు కూడా నిన్ను ముట్టడు, నీ కుటుంబమును ముట్టడు. హల్లెలూయా. అందుకని ఇక్కడ అంటున్నారు 4లో, యుగ యుగములు నేను నీ గుడారములో నివసిస్తాను ప్రభువా అంటున్నాడు. హల్లెలూయా. ఒక యుగము కాదు, ఎన్ని యుగాలు ఉన్నాయండి? ఎన్ని యుగాలు ఉన్నాయండి?
యుగ యుగములు, ఈ తరము కాదు, ఇంకొక తరము కాదు, ఇంకో తరము కాదు, ఇంకో తరము కాదు, ఈ యుగము కాదు, ఇంకొక యుగము కాదు, ఎన్ని యుగాలు ఉన్నను ఆ యుగాలన్నిటిలోనూ నేను నీ గుడారములో నివసిస్తాను ప్రభువా అంటున్నాడు. హల్లెలూయా. కీర్తన 15వ అధ్యాయంలో అంటారు, ఎవరు నీ గుడారములో నివసించగలరు ప్రభా? ఎవరు యథార్థముగా ప్రవర్తించువాడును, నీతిని అనుసరించి నడుచున్నటువంటి వాడును, తమ నోటిని కాపాడుకునేటువంటి వాడును, దాన ధర్మములు చేసేటువంటి వాడును, తన ధనమును వడ్డీకిక ఎవడైతే తన ప్రవర్తనను కాపాడుకుంటాడో వాడే నీ గుడారములో నివసించేటువంటి వాడు ప్రభు అని కీర్తన భాగం 15వ అధ్యాయంలో ఉన్నది. దావీదు అంతటి నీతిపరుడు, అంతటి యథార్థపరుడు, తన యొక్క ప్రార్థనను మాననటువంటి వ్యక్తి. అందుకని అంటున్నాడు, యుగ యుగములు నీ గుడారములో నేను నివసిస్తాను ప్రభువా అంటున్నాడు.
నీ గుడారములో నేను నివసిస్తాను.
5వ వచనములు అంటారు, 5వ వచనంలో దేవా నీవు నా మొక్కుబడులను అంగీకరించి ఉన్నావు, నీ నామమునందు భయభక్తులు కల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు.
దేవా, దేవా, నీవు నా మొక్కుబడులను నీ నామమున భయభక్తులు గల నీవు నాకు అనుగ్రహించి.
హల్లెలూయా. ఏ మొక్కుబడులు? ఏ మొక్కుబడులండి?
దేవునికి అంగీకార
నువ్వు ఈ కార్యం చేస్తే ప్రభా నేను నీకు కోడిని ఇస్తాను ప్రభా. నువ్వు ఈ కార్యం చేస్తే ప్రభా నీకు నేను ఈ మేకనిస్తాను, వధిస్తాను ప్రభా. నీవు నాకు ఈ కార్యం చేస్తే నా తల ఎంట్రుకలు నీకు ఇస్తాను ప్రభువా. అది కాదు, దేవుడు అంటున్నాడు, దినదినము తన మొక్కుబడులను ఏం చేశాడు? అంగీకరిస్తూ ఉన్నాడు, ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అయ్యా, నన్ను ఈ శ్రమల నుండి, నా ఈ దుఃఖము నుండి విడుదల కలగజేస్తే నీ సన్నిధానమునకు ట్రాక్స్ తీసుకొచ్చి అనేక మందికి పంచుతాను ప్రభా. నీ మందిరం యొక్క అవసరం ఏంటో వాటిని నేను సమకూర్చుతాను ప్రభువా అని మన యొక్క నాలుక జీవ బలులే స్తోత్ర బలులుగా మార్చబడేటువంటి ప్రార్థన దావీదు చేస్తూ ఉన్నాడు. అదే ఆయన యొక్క మొక్కుబడిగా మార్చబడుతూ ఉన్నది. హల్లెలూయా. 6వ వచనంలో అంటారు, 6వ వచనంలో రాజునకు దీర్ఘాయువు కలుగు చేయుదువుగాక. అయా, నేను నా శ్రమలను బట్టి, నాకు కలిగినటువంటి దుఃఖమును బట్టి, నాకు కలిగినటువంటి వేదనను బట్టి నేను ఇప్పుడే మరణించకూడదు. నేను నీకు మొరపెడుచున్నాను గనుక సమస్త బలహీనతల నుండి, వ్యాధుల నుండి, సమస్యల నుండి, దుఃఖము నుండి విడుదల కలగజేసి నాకు దీర్ఘాయువును అనుగ్రహించు దేవుడువు నీవే. హల్లెలూయా. మనకు కూడా ఎన్నో సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు మనందరం ఈ లోకమును విడిచి వెళ్ళిపోవలసినటువంటి వారము. ఆయనను ప్రభు యొక్క కనికరము కృపను బట్టి, మన ప్రార్థనను బట్టి ఆ ప్రభు మనల్ని అందరినీ ఇప్పుడు సజీవ లెక్కలో ఉంచి ఉన్నాడు. మన అందరికీ దీర్ఘాయువు ప్రభు కలుగు చేయనుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక. ఎన్నో సంవత్సరాలు చూస్తూ ఉన్నాం. ఈ సంవత్సరమే అంతమనుకుంటూ ఉన్నాం. సంవత్సరం యొక్క ఆఖరి దినాలలో మనందరము కూడా 40 రోజులు ఉపవాసం ఉండి నూతన సంవత్సరంలోకి నన్ను, నా కుటుంబమును, ఈ ప్రాంతమును, నా రాష్ట్రమును ప్రవేశపెట్టు ప్రభు అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనం ఎన్నో సంవత్సరాలను చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిని అతడు నిరంతరం నివసించునుగాక. అతన్ని కాపాడుటకై కృపాసత్యములు నియమించుము. దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించినట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను. నాకు చెప్పాను కదా, అదే ఆయన మొక్కుబడి ఏంటంటే నిత్యము ఆయనను కీర్తించుట, స్తుతించుటే.
స్తుతించుటే.
ఇది మన అందరం నేర్చుకుంటే దావీదుకు విడుదలనిచ్చి అతడు భూ దిగాంతముల నుండి మొరపెట్టినప్పుడు ఎక్కలేనంత ఎత్తైన పర్వతం మీదకు ప్రభు ఎక్కించినట్లుగా మనము కూడా ఈ అంశమును నేర్చుకుని మనం ఏ స్థితిలో ఉన్నానో దేవుని దగ్గర మనను బట్టి, మన కుటుంబాలను బట్టి ప్రార్థించినట్లయితే దేవుడు మనలను, మన కుటుంబాలను ఎక్కలేనంత ఎత్తైన పర్వతం మీదకి ఎక్కించడమే కాక మనందరికీ ప్రభు దీర్ఘాయువును, అనేక సంవత్సరములను చూసేటువంటి వారుగాను ఆయన కృపా రెక్కల క్రింద మనల్ని అందరినీ కూడా భద్రపరిచి నడిపించు దేవుడై ఉన్నాడు. ఇటు ఆశీర్వాదము మనకు, మన సంఘమునకును, యూట్యూబ్లో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబమునకును ప్రభు అనుగ్రహించునుగాక.